మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఎదుర్కోలేక బీజేపీ, బీఆర్ఎస్ చీకటి ఒప్పందంతో పనిచేస్తున్నాయని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. నీటి ప్రాజెక్టుల ముసుగులో గులాబీ పార్టీ పెద్దలు వేల కోట్ల ప్రజాధనం కొల్లగొట్టారని పరిగిలో విమర్శించారు. రంగారెడ్డి జిల్లాకు మూడేళ్లలో గోదావరి జలాలు తీసుకొచ్చి లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తామని ముఖ్యమంత్రి ఉద్ఘాటించారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికారాబాద్ జిల్లా పరిగిలో పర్యటించారు. నారాయణపూర్లో ప్రజాపాలన ప్రగతిబాట బహిరంగ సభలో పాల్గొన్న సీఎం పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు మున్సిపాలిటీల అభివృద్ధిని పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ను ఓడించేందుకు బీజేపీ దిగజారిపోయి బీఆర్ఎస్తో జతకట్టిందని దుయ్యబట్టారు. రెండు పార్టీలు అడ్డం పడినా అభివృద్ధిని ఆపబోమని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
ఇక మా వల్ల కాదు కాంగ్రెస్ వాళ్ళతోని గెలుచుడు, కాంగ్రెస్ తోని పోటీ పడుడని బీఆర్ఎస్ వాళ్ళు పోయి ఈ రోజు అడ్డా మీది పైల్వాన్లను బీజేపీ వాళ్ళను అరువు తెచ్చుకున్నారు. ఇవాళ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి మా బీ ఫామ్లు బీజేపీ ఆఫీసులో కాదు బీఆర్ఎస్ ఆఫీసులో మా బీ ఫామ్లు ఇస్తున్నారని ఇంత భావ దారిద్ర్యం భారతీయ జనతా పార్టీకి దాపురించింది. ఎన్నికల్లో నిలబడి కొట్లాడాలి కానీ చీకటి ఒప్పందాలు చేసుకొని ఫెవికాల్ బంధంతో ఈనాడు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని కుట్రలు చేస్తున్నారు. మూసీ నది ప్రక్షాళన చేసుకుంటామంటే లేదు లేదు చెయ్యడానికి వీలు లేదు, ప్రజలు కాలుష్యంలోనే బతకాలని బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. మరి పోండా ఇప్పుడు మూసీ దగ్గర పోయి పండుకోండి చూద్దాం, మూసీలో కొట్టుకపోయి కృష్ణాలో తేలుతారు. కల్వకుంట్ల కిషన్ రావు గారు రాసి పెట్టుకో బీజేపీ నాయకుడా, రాబోయే ఎనిమిది సంవత్సరాలు ఇందిరమ్మ పాలన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. నువ్వు నీ తాతలు అందరు ఎవరెవరు అడ్డం వస్తారో చూస్తాం, ఈ ఎన్నికల్లో మీరు చేసే కుట్రలన్నీ కూడా చెయ్యండి అని చెప్పి నేను ఈరోజు సవాలు విసురుతున్నా. హరీష్ రావు గారు, మీ మామ దొంగ పాస్పోర్ట్ల చరిత్ర నేను తూడిపినా పోతుందా? నేను అనలే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నాడు. చెరపాలనుకున్న మీ చరిత్ర చెడిపోతుందా? తెలంగాణ ఉద్యమకారులను దోకా చేసిన చరిత్ర.
లక్ష కోట్లు ఖర్చు చేసి కాళేశ్వరం కట్టినా రంగారెడ్డి జిల్లాకు చుక్కనీరు ఇవ్వకుండా తీరని అన్యాయం చేసింది కేసీఆరేనని రేవంత్ రెడ్డి విమర్శించారు. ప్రాజెక్టుల ముసుగులో బీఆర్ఎస్ అధినాయకత్వం వేల కోట్లు కొల్లగొట్టి ఆస్తులు కూడబెట్టారని ఆక్షేపించారు. మూడేళ్లలో వికారాబాద్ జిల్లాకు గోదావరి జలాలు తెచ్చి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు, పదేళ్లు మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు మన మున్సిపాలిటీల వైపు ఎప్పుడైనా కన్నెత్తి చూసిండా? మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్ ప్రాజెక్టులు మెదక్ జిల్లాలో కట్టుకున్నాడు. కానీ రంగారెడ్డి జిల్లాకు చుక్క నీళ్ళు ఇచ్చేది లేదని ప్రాజెక్టులే పడావు పెట్టిండ్రు. ఏం పాపం చేసినా మా రంగారెడ్డి జిల్లా వాళ్ళని నేను అడుగుతున్నా, రంగారెడ్డి జిల్లాకు గోదావరి జలాలు రాకుండా ఎందుకు అడ్డుకున్నాడో ఇవాళ రంగారెడ్డి జిల్లాలో మేము నాయకులమని చెప్పుకునే సబితా ఇంద్రారెడ్డి గారు సమాధానం చెప్పాలి. చంద్రశేఖరరావు పక్క చూపులే చూస్తాడు, పక్క రాష్ట్రం కోసమే పనిచేస్తాడు. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఈ మధ్యలోనే భూసేకరణతో పాటు పర్యావరణ అనుమతులు అన్నీ వచ్చినాయి. రాబోయే మూడేండ్లలో నీళ్లు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటది. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టింది. కేసీఆర్ కు ఆ కాళేశ్వరం దెబ్బకు ఎర్రవల్లిలో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది. గోదావరి జలాల ముసుగులో లక్ష కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టి వేల కోట్లు కొల్లగొట్టి మీరు ఫామ్ హౌజులు కట్టుకున్నారు, మీరు వ్యాపారాలు పెట్టుకున్నారు, మీరు టీవీలు పెట్టుకున్నారు, మీరు పేపర్లు పెట్టుకున్నారు మీ గురించి గొప్పలు రాసుకోవడానికి. కానీ మాకు మాత్రం చుక్క నీరు రాలే.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని మంత్రి శ్రీధర్బాబు స్పష్టం చేశారు. పరిగి హైదరాబాద్ ప్రధాన రహదారి పనులు శరవేగంగా పూర్తి చేస్తున్నామన్నారు.
ఈ జిల్లాకు సంబంధించిన అభివృద్ధి విషయంలో ఎప్పుడో కావాల్సిన ప్రధానమైన రహదారి కోర్టులో ఉన్న అనేక అంశాలను పరిష్కారం చేసి ఈ రోజు రోడ్డు పనులు జరుగుతా ఉన్నాయి. అదే నిదర్శనం మొదటిది రంగారెడ్డి జిల్లాకి ప్రత్యేకమైన దృష్టితో అభివృద్ధి చేస్తున్న ధర్మిల అభివృద్ధి సంక్షేమాలకు సంబంధించి అడ్డుకట్ట వేయాలని చేస్తా ఉన్న ప్రయత్నాన్ని ప్రజలందరూ గమనించి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మీరందరూ పెద్ద ఎత్తున మద్దతు పలకాలని, ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా.
పరిగి, వికారాబాద్ మున్సిపాలిటీల పరిధిలోని స్వయం సహాయక సంఘాలకు ఇందిరా మహిళా శక్తి చెక్కులను సీఎం అందజేశారు.